మనతోటి Janasena పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి దాసరి కిరణ్ గారు ఉన్నారు. దాసరి కిరణ్ గారితో మాట్లాడదాం. కిరణ్ గారు, గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ బ్రహ్మనాయుడు గారు.
సో ఇప్పుడు అభివృద్ధి వికేంద్రీకరణ మన ప్రధానమైనటువంటి సబ్జెక్టు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి కూటమి ప్రభుత్వం ఇప్పుడు వారు హైకోర్టు బెంచి కర్నూలు ఏర్పాటు చేసే దానికైతే రంగం సిద్ధం చేసింది. అదేవిధంగా ఆర్థిక రాజధానిగా వైజాగ్ అని మరి అడుగులు ముందుకేస్తా ఉన్నారు. అమరావతిని కూడా డెవలప్ చేసుకునే రింగ్ రోడ్డు అమరావతిలో, అమరావతి డెవలప్మెంటు, ఇక రకరకాలుగా సిఆర్డీఏ భవనాలు కానీ అవన్నీ.
గారు గతంలో YCP అన్న మాటలే వీళ్ళు కూడా అంటున్నారని చెప్పేసి చెప్పండి సార్,
ఒక నిమిషం ఆగండి సార్, కంగారు ఎందుకు?
చెప్పండి. ఇంటి ఏమంటున్నా, నేనేమంటలే.
అయితే ఇవన్నీ కూడా ఈరోజు ఈ ప్రభుత్వం ముందు అడుగు వేయడానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ట్రెండ్ సెట్, ఆ రోజు ట్రెండ్ని సెట్ చేస్తే ఈరోజు వీళ్ళందరూ ఫాలో అవుతున్నారని చెప్పేసి వైఎస్ఆర్ Congress పార్టీ నాయకులు అంటూ ఉన్నారు. ఏమంటారు?
అందరికీ నమస్కారం అండి. సార్, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ట్రెండ్ ఏంటంటే, క్రియేట్ చేసిన ట్రెండ్ ఏంటంటే ఈ గంజాయి, లేకపోతే రౌడీయిజము, లేకపోతే మహిళల మీద దాడులు, అత్యాచారాలు, ఈ ట్రెండ్ సెట్ చేసి నిన్న మన గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా చెప్పడం జరిగింది. అంటే మనకి గత ప్రభుత్వం నుంచి వారసత్వంగా ఏమొచ్చింది అంటే, ఈ ప్రభుత్వం 2024లో పగ్గాలు చేపట్టినప్పుడు గడిచిన ప్రభుత్వం నుంచి మనకు వారసత్వంగా ఏమొచ్చినాయి అంటే, చిన్నపిల్లల్ని గంజాయికి బానిసత్వం చేయటం, వాళ్ళు బ్లేడ్ బ్యాచ్ లాగా ఒక గంజాయి గ్యాంగ్ లాగా తయారయ్యి లా అండ్ ఆర్డర్ మీద వాళ్ళ తాలూకు ప్రభావం ఎక్కువగా ఉండటం, అదేవిధంగా మహిళలకు రక్షణ లేకపోవటం, అప్పులు, రాష్ట్రంలో దాడులు, బూతులు, బూతు పురాణాలు, ఇవన్నీ మనకి వారసత్వంగా వచ్చాయి. Law and order Jaganmohan Reddy గారి చేతిలో ఉన్నప్పుడు రాష్ట్రం అస్తవ్యస్తంగా తయారైందండి. అంటే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు, గౌరవ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో, లా అండ్ ఆర్డర్ అనేది ఎంత క్రూషియల్ అంటే, ఒక ప్రాంతానికి అభివృద్ధి జరగాలంటే, ఒక ప్రాంతం సస్యశ్యామలంగా తయారవ్వాలంటే, పెట్టుబడులు రావాలంటే, ఒక టూరిజం డెవలప్ అవ్వాలంటే లా అండ్ ఆర్డర్ అనేది ఎంత క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది.
ముందు అక్కడ శాంతి భద్రతలు ఉండాలి కదా.
ఎందుకంటే మనం గమనిస్తున్నాం సార్, ఇప్పుడు మీరు ఏదైనా ఒక టూరిస్ట్ స్పాట్కి వెళ్ళాలి, మీరేం ఆలోచిస్తారు ఫస్ట్, ఎంత సేఫ్ అది ఆ ప్లేస్.
అంతే కదా, ముందు వెళ్ళి చక్కగా వెళ్ళి ఇంటికి రావాలి కదా సార్ తిరిగి.
జాగ్రత్తగా వెళ్ళి మీరు ఒక వెకేషన్కి వెళ్తారు, ఒక 2 రోజులు 3 రోజులు అక్కడ ఫ్యామిలీతో ప్రశాంతంగా గడిపి మళ్ళీ ఆ అనుభూతులు మీరు వెనక్కి తీసుకొచ్చి రీఫ్రెష్ అయ్యి మళ్ళీ మీ దైనందిన జీవితం మీరు గడపాలని వెళ్తారు.
అవును
సో టూరిజం డెవలప్ అవ్వాలంటే కరెక్ట్గా లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ లేకపోతే, అమ్మో ఆ ప్రాంతానికి వెళ్తే మళ్ళీ తిరిగి వస్తామో లేదో అన్న ఒక భయం, అక్కడ పరిస్థితులు సరిగ్గా లేవు, ఆకతాయిలు ఉంటారు, లేకపోతే ఇబ్బంది పెడతారు అక్కడ మనల్ని అన్నప్పుడు ఎవరు ఆ ప్రాంతానికి వెళ్ళరండి.
అవును
అదేవిధంగా పెట్టుబడులు పెట్టాలంటే కూడా ఈ రోజున ఒక రూపాయి మనం పెట్టుబడి పెట్టాలంటే ఆ రూపాయికి ఇంకో పావలానో అర్ధ రూపాయో ఇంకో రూపాయికి రూపాయో తిరిగి వస్తుంది అని ఒక నమ్మకం ఉన్న రోజున ఎవరైనా ముందుకొచ్చి అక్కడ ఆ ప్రాంతంలో పెట్టుబడులు పెడతారు. తద్వారా అక్కడ ఉపాధి అవకాశాలు క్రియేట్ అవుతాయి, డెవలప్మెంట్ జరుగుద్ది, దాన్ని ఒక చైన్ ఆఫ్ బిజినెసెస్ డెవలప్ అవుతాయి దాని చుట్టూతా, తద్వారా రాష్ట్ర ఆదాయం పెరుగుద్ది, ప్రజల ఆదాయం పెరుగుద్ది, ఎకానమీకి అది సహకరిస్తుంది.
లా అండ్ ఆర్డరే సరిగ్గా లేకపోతే ఇవన్నీ జరగవండి.
అవును.
సో ఈ రోజున ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కానీ లా అండ్ ఆర్డర్ మీద చాలా బలమైన ముద్ర వేయబోతా ఉన్నారు, చాలా బలమైన చట్టాలు తీసుకురాబోతా ఉన్నారు. ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టేసి మనం తప్పించుకుందాంలే, నేను ఎక్కడో అమెరికాలో ఉంటాను, లేకపోతే వేరే కంట్రీలో ఉంటాను, వేరే చోట ఎక్కడో ఉంటాను, నేను ఐపీ అడ్రస్లు మార్చేసి వాటిని ఫేక్ చేసి నేను పోస్టులు పెట్టేసుకోగలను, ఎవరినైనా సరే నేను తిట్టేయగలను, law and order situation create చేయగలను నేను అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈగల్ అనే ఒక సంస్థ, ఒక వింగ్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు వాళ్ళు. ఎక్కడ ఈగల్, EAGEL, దాన్ని మీరు ఎక్కడున్నా సరే, మీరు ప్రపంచంలో ఎక్కడ దాక్కుని పెట్టినా సరే ఒక పోస్ట్ని ఖచ్చితంగా వాళ్ళని కలుగులోంచి ఎలుకలను లాక్కొచ్చినట్టు వాళ్ళందరినీ లాక్కొచ్చి కేసులు పెట్టి వాళ్ళందరినీ శిక్షించే పరిస్థితి ఉంటుంది.
ఈగల్. okay.
అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు పోయిన ప్రభుత్వంలో చేసింది ఏంటంటే, ఆయన ఫార్ములా ఏంటంటే అధికార వికేంద్రీకరణ. ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేస్తున్నది ఏంటంటే అభివృద్ధి వికేంద్రీకరణ. ఆ రెండింటికి చాలా తేడా ఉందండి. అధికార వికేంద్రీకరణ అంటే ఏంటంటే ఒక ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్, లేకపోతే ఒక న్యాయ రాజధాని, ఒక ఈ మూడు వ్యవస్థల్ని మూడు ప్రాంతాల్లో పెట్టేస్తే నాకు అభివృద్ధి జరిగిపోతుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నమ్మారు. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం ఫాలో అవుతున్నది ఏంటంటే అభివృద్ధి వికేంద్రీకరణ. అంటే మనకి ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ చేయాలి. ఒక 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 ఇండస్ట్రీ రావాలంటే దానికి సంబంధించిన ఒక ట్రాన్స్పోర్టేషన్ కానీ, ముడి సరుకులను తెచ్చుకోవటంలో కానీ, అక్కడ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అయ్యే విధానం కానీ, తద్వారా అక్కడ షాపింగ్ వ్యవస్థ కానీ, ఇలా రకరకాల ఒకదానితో ఒకటి ఇంటర్లింక్ అయ్యే ఉంటాయండి.
అవును.
ఇప్పుడు మనం గోదావరి జిల్లాలు తీసుకుంటే అక్కడ ఆక్వాకల్చర్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో ఆక్వా సంబంధించిన యూనివర్సిటీస్ కానీ, లేకపోతే అక్కడ ఆక్వా రంగాన్ని అభివృద్ధి చేసే విధంగా మనం పరిశ్రమలు కానీ, దానికి సంబంధించి ఇప్పుడు మనకి సీ షోర్ ఉంది, సముద్ర మార్గం ఉంది, దానికి సంబంధించి అక్కడ పోర్టులు ఉన్నాయి. కాకినాడ పోర్టు ఉంది, ఒక పక్కన బందర్ పోర్టు ఉంది.
అవును.
దాన్ని అభివృద్ధి చేసుకుంటే మనకు దానికి సంబంధించిన పెట్టుబడులు కానీ, రహదారులు డెవలప్ అవడం కానీ అట్లా చేసుకోవచ్చు. అదేవిధంగా రాయలసీమను తీసుకుంటే రాయలసీమని గత కొన్ని సంవత్సరాలుగా ఒక వెనకబడిన ప్రాంతం కింద క్రియేట్ చేశారు. అది రాయలసీమ యాక్చువల్గా వెనకబడిన ప్రాంతం కాదండి. రాయలసీమ వెనక్కి నెట్టివేయబడ్డ ప్రాంతం. ఎన్నో రకాల న్యాచురల్ రిసోర్సెస్ ఉన్నాయి, వనరులు ఉన్నాయి, విద్యకు సంబంధించిన పెద్ద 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 మహానుభావులు ఆ ప్రాంతంలో పుట్టారు. కానీ ఒక సినిమా ప్రభావం కానీ, లేకపోతే బయట మాట్లాడుకునే విధానం కానీ రాయలసీమని ఒక ఫ్యాక్షనిజంకి మారుపేరనో, లేకపోతే కక్షలు కార్పణ్యాలతో కొట్టుకుంటారనో అభివృద్ధికి ఆమడ దూరంలో నెట్టేశారు. కానీ ఈ రోజున లోకేష్ గారు కూడా మాట్లాడారు. ఈ రోజున అసెంబ్లీ లోకేష్ గారు మాట్లాడారు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. మనకి చిత్తూరు లాంటి ప్రాంతంలో, చిత్తూరు తిరుపతి లాంటి ప్రాంతంలో ఎలక్ట్రానిక్స్ హబ్ లాగా దాన్ని తయారు చేయాలి. ఎందుకంటే చిత్తూరు అనేది మన చెన్నై ఎయిర్పోర్ట్కి, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి చాలా దగ్గర ప్రాంతం. అదేవిధంగా సముద్రానికి కూడా చాలా చాలా అక్కడ ఉన్న చెన్నై పోర్టుకి కూడా చాలా ప్రాక్సిమిటీ చాలా తక్కువ దూరంలో ఉంటుంది. సో దాన్ని మనం యూజ్ చేసుకోవాలి ఆ ఇంటర్నేషనల్ ట్రేడింగ్కి కానీ, లేకపోతే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ, దాన్ని ఆ చిత్తూరు అనే ప్రాంతం లేకపోతే తిరుపతి ప్రాంతం మనం దాన్ని చాలా జాగ్రత్తగా వాడుకోవాలి.
అవును అవును
తిరుపతిలో కూడా మనకు ఒక ఎయిర్పోర్ట్ ఉంది బ్రహ్మనాయుడు గారు. ఆ ఎయిర్పోర్ట్ను కూడా ఈ రోజున ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది, ఆ రన్వేని పెంచి దాన్ని ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో మనం హార్డ్వేర్ హబ్గా మేము తయారు చేయాలని అనుకుంటా ఉన్నాం.
అవును. తిరుపతి హార్డ్వేర్ హబ్గా తయారు చేస్తాం అంటున్నారుగా.
తిరుపతిని కూడా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ స్టాండర్డ్స్లో మనం తయారు చేయాలనుకుంటా ఉన్నాం అని చెప్పారు. అదేవిధంగా అనంతపూర్ తీసుకుంటే మనకి రెన్యూవబుల్ ఎనర్జీ హబ్గా దాన్ని క్రియేట్ చేయాలని అనుకుంటా ఉన్నారు. ఎందుకంటే మనకి అక్కడ విండ్ మిల్స్ ఎక్కువ ఉంటాయండి. అనంతపూర్లో వ్యాస్ట్ ల్యాండ్, మనకున్న అన్ని జిల్లాల్లో కల్లా ఏరియా పరంగా అనంతపూర్ అనేది చాలా పెద్ద విస్తీర్ణం ఎక్కువ ఉన్న జిల్లా మనకి. దానికి ప్రాక్సిమిటీ కూడా బెంగళూరు ఎయిర్పోర్ట్కి చాలా దగ్గరగా ఉంటుంది. అదేవిధంగా కర్నూలు తీసుకుంటే మన హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి చాలా దగ్గరగా ఉంటుంది. అక్కడ ట్రేడింగ్ కానీ ఈ రాయలసీమలో ఉద్యాన పంటలు ఎక్కువ ఉంటాయండి. దానికి సంబంధించిన సబ్సిడీలు ఇచ్చి అక్కడ ప్రోత్సహించి, యువతను ప్రోత్సహించి, అలాగే కియా మోటార్స్ తీసుకొచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు కియా ప్రతినిధులతో ఎలా మాట్లాడారు, వాళ్ళు ఏమడిగారు, మాకు వాటర్ కావాలని అడిగారు. ఈ రోజున ఒక నది ప్రవహిస్తూ ఉంటే బ్రహ్మనాయుడు గారు అక్కడ జీవం ఉంటుంది, అక్కడ సివిలైజేషన్ ఏర్పడుతుంది.
అవును
సో ఈ రోజున మన రాష్ట్రంలో మనకి పెద్ద పెద్ద నదులు ఉన్నాయి. గోదావరి కానీ, కృష్ణా కానీ, పెన్నా నది కానీ, వంశధార నది కానీ, పైనుంచి ఉత్తరాంధ్ర నుంచి తీసుకుంటే కింద చిత్తూరు జిల్లా వరకు కూడా మనకి పెద్ద పెద్ద నదులు ఉన్నాయి. ఆ వాటర్ను కనుక మనం కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటే, నదుల అనుసంధానం కనుక మనం చేయగలిగితే, పోలవరం ప్రాజెక్ట్ని ముఖ్యమంత్రి గారు చెప్పారు 2027 సంవత్సరం కల్లా మనం దాన్ని ఒక నెల అటు ఇటుగా పూర్తి చేసేస్తాం. మనం కొన్ని వందల టీఎంసీల నీటిని మనం సముద్రంలోకి పోకుండా, వృధా పోకుండా మనం దాన్ని కనుక డైవర్ట్ చేసుకోగలిగితే అటు శ్రీకాకుళం, చిత్తూరు, విజయనగరం జిల్లాల దాకా వాటర్ మనం సమృద్ధిగా వాడుకోవచ్చు. తాగునీరు కానీ సాగునీరు కానీ ప్రాజెక్టులు ఎండిపోకుండా మనం వాటిని వాడుకోవచ్చు.
అవును
అలాగే అక్కడ పోలవరం ప్రాజెక్ట్ పక్కన క్రియేట్ చేస్తున్న పవర్ ప్లాంట్ కానీ, జనరేట్ చేసే పవర్ కానీ ఇటు తీసుకొస్తే అదే వాటర్ని కృష్ణానదిలో కలిపి మనం పెన్నా నదితో కనుక అనుసంధానం చేయగలిగితే ఎంతో ఈ రోజున ఒక వాటర్ ఉంటే చాలా అభివృద్ధి జరుగుతుంది బ్రహ్మనాయుడు గారు.
అవును అవును, వాటర్ రిసోర్స్ ఉంటేనే కదా ఏదైనా.
వాటర్ రిసోర్సెస్ ఉంటే ఎంతో మందికి, వాటర్ లేకపోతే జీవమే లేదండి, వాటర్ లేకపోతే జీవమే లేదు.
వాటర్ లేకపోతే అసలు మానవాళికి మనుగడ ఏముంది? అవును, పంటలైనా ఆక్వాకల్చర్ అయినా.
లక్కీగా మన రాష్ట్రంలో పెద్ద పెద్ద నదులు ఉన్నాయి, జీవనదులు ఉన్నాయి. అలాగే మనకి 900 పైచిలుకు కిలోమీటర్ల సముద్ర మార్గం ఉంది కాబట్టి ఖచ్చితంగా పోర్ట్లు డెవలప్ చేసుకోవాలి, నీటిని సరిగ్గా వాడుకోవాలి.
అవును
మనకెంతో పంటలు పండే భూములు ఉన్నాయి. అమరావతిని మనం అభివృద్ధి చేసుకోవాలి. 30,000 పైచిలుకు ఎకరాలని అక్కడ రైతులు స్వచ్ఛందంగా ప్రభుత్వానికి ఇచ్చిన పరిస్థితి ఉంది. వాటన్నిటిని కూడా మనం అభివృద్ధి చేసి వాడుకోగలిగితే ఎంతో ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది.
అవును,
అలాగే వైజాగ్ తీసుకుంటే బ్రహ్మనాయుడు గారు అక్కడ ఆల్రెడీ IT sector అనేది ఎస్టాబ్లిష్ అయింది.
ఎస్టాబ్లిష్ అయింది, కొత్తగా ఎవరు చేయాల్సిన అవసరం లేదు.
ఈ 5 సంవత్సరాల్లో కనుక మనం ఒక 5 లక్షల ఉద్యోగాలు, అంటే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలనే,
అంటే సంవత్సరానికి కనీసం ఒక 4 లక్షలు కల్పించాలి మరి.
20 లక్షల ఉద్యోగాలు కల్పించాలని ఒక దృఢ సంకల్పంతో ఈ రోజున కూటమి ప్రభుత్వం ఉంది, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. IT సెక్టార్లో కనీసం ఒక 5 లక్షల ఉద్యోగాలు మనం గనక క్రియేట్ చేయగలిగితే మనం 20% ఆఫ్ IT employees మన తెలుగు రాష్ట్రాల నుంచే ఉన్నారండి, ప్రపంచవ్యాప్తంగా పనిచేసేవాళ్ళు.
అవును అవును
కానీ మన రాష్ట్రంలోనే ఉండి పనిచేసుకునే సౌలభ్యం లేదు మనకి.
అవును,
ఎక్కడికో పక్క ప్రాంతాలకు వెళ్ళి బెంగళూరు, చెన్నైయో, పూణేనో వేరే ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళు ఉద్యోగాలు చేసుకునే పరిస్థితి.
హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, పూణే, ముంబై.
కానీ మనకి ఆ శక్తి సామర్థ్యాలు ఉండి కూడా మనకి సరైన వసతులు లేక, లేకపోతే సరైన కంపెనీస్ లేక, కంపెనీస్ వస్తే బ్రహ్మనాయుడు గారు వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చే పరిస్థితి ఉంటుంది.
రైట్, 100%.
కానీ గడిచిన ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు IT కంపెనీల దగ్గర కూడా వాళ్ళు వాటాలు అడిగిన పరిస్థితి.
దాదాపు 12,50,000 కోట్ల రూపాయలు, 13 లక్షలు దగ్గర దగ్గర ఎంఓయూలు కుదిరినాయి వైజాగ్ సమ్మిట్ మీట్లో, గ్లోబల్ ఇన్వెస్టర్.
13 లక్షల పైచిలుకు పెట్టుబడులు వచ్చేసినాయి అని చెప్పి ఆ రోజున వైజాగ్లో, నేను చెప్తా, వైజాగ్ గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్లో 175 కోట్లు ఖర్చు పెట్టారు ఆ ఈవెంట్ క్రియేట్ చేయడానికి.
అవును,
ఆ ఈవెంట్ రన్ చేయడానికి 175 కోట్లు ఖర్చు పెట్టారు. కనీసం అందులో ఒక 70 కోట్లన్నా పెట్టుబడులు వచ్చినాయో లేదో మనకి, ల్యాండ్ అయినాయో లేదో మనకు తెలియదు, కానీ 13 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చేసినాయి అని చెప్పి ఒక బ్లఫ్ అయితే చేశారు ప్రజల్ని.
అప్పట్లో అది ఒక సంచలనం చేశారు.
కానీ జగన్మోహన్ రెడ్డి గారిని చూసి అయితే ఎవరు ముందుకు వచ్చిన పరిస్థితి లేదు, ఇప్పటి వరకు ల్యాండ్ అయిన పరిస్థితి లేదు. కానీ నమ్మకం ఉండాలి కదా బ్రహ్మనాయుడు గారు.
ఎందుకని అట్లా?
ఇప్పుడు నేను అదే చెప్తున్నాను ఫస్ట్ నుంచి, నేను స్టార్టింగ్లో రిమార్క్స్లో కూడా చెప్పింది అదే.
ఓకే సార్, ఓకే.
లా అండ్ ఆర్డర్ అనేది కనుక కరెక్ట్గా ఉంటే ఎవరైనా వచ్చి ఒక రూపాయి పెట్టుబడి పెడితే నాకు ఇంకో రూపాయి వస్తుంది అనుకున్న రోజున వాళ్ళు పెట్టుబడి పెడతారు.
అవును, అంతేగాని పెట్టుబడి పెట్టడానికి వచ్చేటువంటి కంపెనీల దగ్గర కమిషన్లు అడిగితే వాళ్ళని బెదిరించి వారి మీద
కంపెనీల దగ్గర కమిషన్ అడిగితే ఆ రోజునున్న IT శాఖ మంత్రి మనకు తెలుసు, ఆయన దావోస్ పంపిస్తే చలేసిందని చెప్పి ఆయన్ని ప్రపంచవ్యాప్తంగా ఆయన్ని చూసి కామెడీ చేసుకున్నారు.
అమర్నాథ్ గారు.
ఆ రోజున ప్రతి ఒక్కళ్ళు ఆయన చూసి ఏళన చేసిన వాళ్ళే. ఏ కోడిగుడ్డు అంటారు, లేకపోతే ఆయన రకరకాలుగా ఆయన అవగాహన లేకుండా ఒక కంపెనీని కూడా తేకుండా, మన IT ఎగుమతుల్ని పెంచకుండా, ఒక ఇండస్ట్రీని కూడా తేకుండా నూడిల్స్ బండిని ఓపెన్ చేసి అదే డెవలప్మెంట్ అని చెప్పిన పరిస్థితి ఆ రోజున ప్రభుత్వంలో ఉంది.
రైట్, అవును అవును.
కానీ ఈ రోజున మన మంత్రులు ఖచ్చితంగా మనకున్న ఈ రోజున్న కూటమి ప్రభుత్వంలో ఉన్న ప్రతి మంత్రి, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మంత్రిత్వ శాఖలు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ శాఖల మీద చాలా ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నారు.
సో అభివృద్ధి వికేంద్రీకరణ. రైట్ రైట్, అవును అవును, కష్టపడతా ఉన్నారు, ఆ శాఖల గురించే మాట్లాడుతూ ఉన్నారు, వేరే అంశాలు మాట్లాడట్లేదు.
వాళ్ళ వాళ్ళ శాఖల్లో వాళ్ళు ప్రావీణ్యం పొందుతూ ఉన్నారు. ఖచ్చితంగా ఖచ్చితంగా బ్రహ్మనాయుడు గారు ఇంకోటి ఫైనల్గా చెప్తాను, నేను ఇంకో మాట చెప్తాను.
ఇది మాత్రం గొప్ప గొప్ప అంశం. ఇది
ఈ రోజున అసెంబ్లీ సమావేశాలు చూస్తూ ఉంటే బ్రహ్మనాయుడు గారు ముచ్చటేస్తూ ఉంది. నిజంగా ఎంత సబ్జెక్ట్ నేర్చుకోవచ్చు అంటే అసెంబ్లీ సమావేశాలు చూస్తూ ఉంటే ఎక్కడా కూడా అవహేళన లేదు, బూతులు తిట్టడం లేదు, కవ్వింపు చర్యలు లేవు, కేవలం సబ్జెక్ట్ మీద మాట్లాడుతూ ఉన్నారు.
సబ్జెక్ట్ మీద మాట్లాడుతున్నారు, సబ్జెక్ట్ మీద మాట్లాడుతున్నారు. అవును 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 అవును, రైట్,
నేను రాష్ట్ర ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అసెంబ్లీ సమావేశాలని మీరు చూడవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఎస్, చూడాలి చూడాలి, చూడటం అలవాటు చేసుకోవాలి ప్రతి ఒక్క.